హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఉదయాన్నే అవిసె గింజలు అయితే ఉడికిస్తున్నానండి. ఎందుకంటే హెయిర్కి పెడదామని చెప్పేసి, మా పిల్లలకి ఎలాగో సెలవు, సరే పాపకి నాకు పెట్టుకుందాం అని చెప్పేసి ఉడికిస్తున్నాను. ఆ రోజు ఏంటంటే వర్షం పడుతుంది, చాలా రోజుల ముందు వీడియో ఇది, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తాను అనమాట. చూడండి, వీడియో అంటే చాలు పరిగెడతారు. తీవే. అద్దంలో బాగా కనిపించారు చాలు. మా అబ్బాయి వేసిన డ్రాయింగ్ మార్నింగ్ మార్నింగ్. ఇది మా అమ్మాయి. వీళ్ళతో వీడియో తీస్తూ రూమ్లో ఉండడం వల్ల అవిసె గింజలు బాగా దగ్గరగా ఉడికిపోయాయండి. బాగా చూసారు ఎంత ఉడికిపోయాయి. అవి జాలి కడుతున్నా కూడా అవ్వట్లేదన్నమాట. మళ్ళీ ఆలోచించాను ఎలా చేయాలని. కొద్దిగా మళ్ళీ వాటర్ వేసి కొద్దిగా అయితే మళ్ళీ మరిగించాను అనమాట. అప్పుడు మళ్ళీ అవిసె గింజలన్నీ సపరేట్ అయితే చేస్తాను. అప్పుడైతే అయింది. కొద్దిగా పలుచగా చేసుకుంటే అవుతుంది అనేసి అప్పుడు నాకు అర్థమైంది అనమాట. ఇదైతే తిక్కుగా అయిపోయింది, అందుకే రాలేదు. ఇక్కడ ఏంటంటే మా పాపకి హెయిర్ చివర్లు ఉంటాయి కదా, అవైతే కట్ చేస్తాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కట్ చేయడానికి. ఇప్పుడైతే ఎలాగ సెలవు ఉంది, తలస్నానానికి వెళ్తుంది కదా, తలకు కూడా ఇది హెయిర్ ప్యాక్ పెట్టచ్చు అని చెప్పేసి హెయిర్ అయితే కట్ చేస్తున్నాను. ఇది కట్ చేశాను కానీ ముందు కట్ చేయి కట్ చేయని గోలెట్టింది. కట్ చేశాక మాత్రం మళ్ళీ గోలెట్టింది. నా జుట్టు ఎక్కువ కట్ చేసావు మమ్మీ, నాకు ఉన్నదే తక్కువ జుట్టు అని చెప్పేసి చాలా గోలెట్టేసింది. కట్ చేసింది తక్కువే కానీ బాగా గోలెట్టేసింది అనమాట. ఇలా అయితే కట్ చేసాను, చివర్లంతా కట్ చేశానండి, మళ్ళీ ఎదుగుతుంది కదా అని చెప్పేసి. చూసారా ఎంత బాగా వచ్చిందో, సమానంగా అయితే కట్ చేశాను నేను బాగా. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఇవన్నీ చేసుకున్నాక ఇంకా వంటగా ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఉదయం టిఫిన్ చేయలేదు, లేట్ అయిపోయింది. అలాగాను సెలవు అంటే కొద్దిగా బద్ధకంగా ఉంటుంది. వీళ్ళు లెగడం కూడా లేటుగా లెగుస్తారనమాట. సరే ఆ రోజు ట్యూషన్ కూడా లేదు, మామూలుగా సండే అయితే ట్యూషన్ అయినా ఉంటుంది, దానికోసమైనా తొందరగా లెగుస్తారు. ఆ రోజు ట్యూషన్ లేకపోవడం వల్ల, వర్షం ఒకటి పడడం వల్ల లేట్ అయిపోయిందనమాట బద్ధకంగాను. ఇప్పుడైతే మజ్జిగ చారు అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ముందుగా అయితే ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నవి ఆయిల్ అయితే మరిగిపోయాక ఆయిల్లో పోపులు, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. అవి కొద్దిగా వేగిపోయాక మరీ ఎర్రగా అయితే వేపనండి, కొద్దిగా మగ్గిపోతే సరిపోతుంది అనమాట. మగ్గిపోయిన దాంట్లో పసుపు, నెక్స్ట్ ఏంటంటే ఉప్పు వేయనండి, ఇంకెక్కువ ఏమి వేయను అనమాట. ఈ రెండు వేస్తే సరిపోతుంది. ఇలా అయితే పోపు పెట్టేసుకున్నాను. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేపేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను అనమాట.
ముందుగా అయితే పెరుగు అయితే ఇలాగ చిలకొట్టేసి ఉంచేస్తున్నాను, కొద్దిగా వాటర్ వేసి, ఎందుకంటే మరీ తిక్కుగా ఉన్నా కూడా పిల్లలు తినరు, ఇష్టపడరు. తర్వాత ఇది పోపు చల్లగా అయ్యాక మజ్జిగ చారులు అయితే వేసి కలిపేసాను అనమాట. పిల్లలు అయితే మజ్జిగ చారు చాలా ఇష్టపడతారండి. మా పాపకైతే చాలా ఇష్టం మజ్జిగ చారు, రోజు చేసి పెట్టినా తింటానంటది అనమాట, అంత ఇష్టం అదిను. అది బయట నుంచి తెస్తే మళ్ళీ ఇష్టపడదు, ఇంట్లో చేస్తే మాత్రం ఇష్టపడుతుంది అనమాట. అది అయిపోయింది, అదైతే పక్కన పెట్టేసాను అనమాట. మళ్ళీ అదే కళాయిలో ఆయిల్ వేసుకుని పోపులు వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి వేపేసుకుంటున్నాను అనమాట. మజ్జిగ చారులోకి ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి బీన్స్, తర్వాత ఏమో బంగాళదుంప కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట. అది కూడా వేగిపోయాక బంగాళదుంప బీన్స్ అయితే కట్ చేసుకున్నాను కదండి, అవి కూడా వేసుకున్నాను అనమాట. ఇవి కొద్దిగా మగ్గిపోయి వేగిపోయాక సింపుల్గా అయిపోతుందండి వంట అయితే మాత్రం. నిజంగాను ఈజీగా అనిపిస్తుంది వంట చేసినప్పుడు, ఇష్టం కూడాను. చాలా వీడియోలో కూడా చెప్పాను నాకు వంట చేయడం చాలా ఇష్టం అని చెప్పేసి. ఇలా అయితే ఫ్రై అయితే చేస్తాను. ఏది వండినా కూడా దాంట్లో బంగాళదుంప వేయడం బాగా అలవాటు అయిపోయింది అనమాట. బంగాళదుంప ఈ మధ్య తగ్గిస్తున్నాను అలాగాను. ఇప్పుడు ఏంటంటే పసుపు ఉప్పు వేసి మగ్గించేస్తానండి. దాంట్లో కొద్దిగా కారం అయితే తక్కువ వేస్తాను, ఎక్కువ కారం వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం అయితే తక్కువ వేసాను. నెక్స్ట్ ధనియా పౌడరు, జీరా పౌడర్ అనమాట. దాని తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి అన్నీ వేసి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. బయట వర్షం పడుతుంది కదా అని చెప్పేసి బట్టలు మిషన్లు వేసాను, అవి కూడా ఇంట్లో ఆరబెట్టేసాను అనమాట. మా అక్క దగ్గర నుంచి స్టాండ్ తీసుకొచ్చడం చాలా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే అక్క చెన్నై నుంచి అక్క వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చుకున్నాను, బాగా యూజ్ అవుతుంది. బట్టలు అవన్నీ ఆరబెట్టేసాక ఫ్రై అయితే కలుపుతున్నాను అనమాట. చక్కగా అయిపోయింది చూసారా, వాటర్ వేయకుండానే మగ్గిపోయింది అనమాట, బాగా అయింది. మజ్జిగ చారు, తర్వాత ఏమో బీన్స్ ఫ్రై రెడీ అయిపోయిందండి మాదైతే వంట అయితేనో. ఒక పక్క ఏమో రైస్ పెట్టాను, టిఫిన్ చేయలేదు కాబట్టి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయాయి అనమాట. ఇలా అయితే వంట అయితే అయిపోయింది. ఉడికిందా లేదని చూపిస్తుంది అనమాట. బంగాళదుంప ఇలా కట్ చేసి ఉడికిపోయింది బాగాను, చూస్తారు బాగుంది కలర్ఫుల్గాను. ఇలా అయితే అయిపోయింది. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిపోయింది.